హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి హెల్దీ అలాగే టేస్టీ రెసిపీ ఒకటి చూపిస్తున్నానండి. ఈ ఆకులో మనకి పాలల్లో ఉండేదానికన్నా పది రెట్లు ఎక్కువగా కాల్షియం ఉంటుంది. అలాగే క్యారెట్లో ఉండే విటమిన్ ఏ కన్నా ఎన్నో రెట్లు ఎక్కువగా ఈ ఆకులో విటమిన్ ఏ ఉంటుందండి. కంటి చూపుకి చాలా మంచిది. అలాగే కాల్షియం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మోకాళ్ళు అరిగిపోయిన వాళ్ళు కూడా ఈ ఆకు చాలా బాగా యూజ్ అవుతుంది. అదేంటో గెస్ చేయండి. అదేనండి ములగాకు. ములగాకుతో టేస్టీగా రెసిపీ అయితే ఈరోజు చేసి చూపిస్తున్నాను. మునగాకును ఎక్కువగా పప్పులో వేసుకుంటాం, లేకపోతే ఫ్రై చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడూ ఒకేలా తిన్నా బోరే కదా. సో వాటన్నిటికన్నా ఎంతో రుచిగా ఉంటుంది మునగాకు పల్లీకారం. కమ్మ కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మూడు కప్పులు మునగాకును తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా చిల్లులు ఉన్న బుట్టలో వేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అరకప్పు కందిపప్పును తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఇందులో ఒక కప్పు నీళ్లు వేసుకుని ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పల్లీలను తీసుకుని సన్నటి సెగ మీద వేయించుకుందాం. పల్లీలు వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఏడు నుంచి ఎనిమిది వరకు మీ కారానికి తగ్గట్టుగా ఎండుమిరపకాయలను వేసుకుని ఒక నిమిషం పాటు వీటిని వేయించుకుందాం. వీటిని ఎక్కువసేపు వేయించక్కర్లేదండి. ఇలా వేయించుకున్న దినుసులన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని ఆరు ఏడు వెల్లుల్లి రెమ్మలను వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని పొడవుగా చీల్చుకుని వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి, పావు స్పూన్ పసుపుడిని వేసుకుని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు వేగేలోగా ఇక్కడ మనకి పప్పు చక్కగా ఉడికిపోయిందండి. పప్పు మరీ మెత్తగా ఉడకకూడదు. ఇలా ఒక విజిల్ వేయించుకుంటే ఇలా పలుకు పలుకులా ఉడుకుతుంది. మనం చేసుకునే రెసిపీకి పప్పు ఇలా పలుకుగా ఉంటేనే బాగుంటుంది. ఈ పప్పుని పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడ మనకి ఉల్లిపాయలు కూడా మంచిగా వేగిపోయాయి. ఈ కర్రీకి ఉల్లిపాయలు ఇలా చక్కగా గోల్డెన్ కలర్లో వేగితే చాలా బాగుంటుంది. సో స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న మునగాకును వేసేసుకుని మూత పెట్టేసి సన్నటి సెగ మీద ఒక ఐదు నిమిషాలు వదిలేసామంటే మునగాకు మనకి తొందరగానే మగ్గిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే మునగాకు ఇలా చక్కగా మగ్గిపోయింది. ఆకుకూర ఈ ఆకుకూరనే కాదండి, మనం ఏ ఆకుకూర చేసుకున్నా సన్నటి సెగ మీద మూతతో క్లోజ్ చేసుకుని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి అందులో ఉన్న విటమిన్స్ అవి బయటకు పోకుండా చక్కగా సిమ్ మీద ఉడికించుకుంటే అందులో ఉండే విటమిన్స్ అందులోనే ఉంటాయి. అలా కాకుండా హై ఫ్లేమ్లో ఎలా పడితే అలా వండుకుంటే మనకి విటమిన్స్ అవి ఏం ఉండవండి, గడ్డి తిన్నట్టే. కాబట్టి మనం ఏ ఆకుకూర చేసుకున్నా సన్నటి సెగ మీద మూతతో క్లోజ్ చేసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఇందులోకి ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పుని, అలాగే ఇప్పుడు మనం సాల్ట్ అసలు యాడ్ చేయలేదు కాబట్టి టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాం.
అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత సన్నటి సెగ మీద నాలుగు నుంచి ఐదు నిమిషాలు వదిలేసామంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. సో ఇలా మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం. సో ఐదారు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకుంటే మనకి ఇలా కర్రీ చక్కగా రెడీ అయిపోయిందండి. ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పల్లీ కారాన్ని వేసి అంతా కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకుందాం. పల్లీ కారం వేసిన తర్వాత ఎక్కువసేపు మనం వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనకి ఇవన్నీ వేగిపోయి ఉన్నాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు పల్లీ కారం మనకి రెడీ అయిపోయింది. ఈ కర్రీ మనకి రైస్లోకి, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే ఈ కర్రీని వేడి అన్నంలో తింటున్నాను, అద్భుతంగా ఉంది. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఎలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.